హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన వీడియో ఏంటంటే ఈరోజు మన సుంకేసుల చెట్టు చూడండి ఎలా పూసిందో పూలు చూద్దాం రండి. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి పూలు. ఈ పూలు అయితే నేను ఈ పూలతో అయితే మీకు దండ కూడా కుట్టి చూపిస్తానండి. పూలతో దండ అయితే భలే ఉంటుందండి. ఏందో అంత అయ్యా చాలా పైన ఉంది. చూడండి పూలు చూడండి ఎలా ఉన్నాయో. కానీ మనము నేనైతే చిన్నప్పుడైతే ఎక్కువ శాతం ఇక్కడ ఇక్కడ దండ అయితే భలే ఉంటుందండి. దండ అయితే పిల్లప్పుడు కుట్టుకొని మెడలు వేసుకొని తిరుగుతుండేది నేను. ఇది ఎక్కువ శాతం అదే పని చేస్తుంది. ఏడ ఈ టైం వచ్చి ఏడ పూలు కనపడితే ఆడ ఎర్రగా దండ కుట్టుకోవడం, మెడలు వేసుకోవడం, పత్తా అనడం. మా అమ్మ నేనండి, ఏంది మ్యా ఏంది ఏమన్నా కృష్ణుని వేసుకుని వేసినావా లేకుంటే ఏం వేసుకుని వేసినావు, పూలు కుట్టి మెడలేసుకున్నావు అని మా అమ్మ అనేది, మా తాత కూడా అనేదండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా మా తాత మా అవ్వ అయితే లేరు, చనిపోయినారు. చూడండి మా ఆయన నాకైతే అందలేదండి, మా ఆయన అయితే పీకుతున్నాడండి. మీకు దండ ఎలా కుట్టేసి చూపిస్తాను నేను, చూడండి. సరిపోతాయిలే, ఇంకా ఎక్కువ వద్దు కానీ మళ్ళీ మనం భంగం చేసినట్టుంటుంది. బాగా నివసించింది ఇక్కడ సింకేసుల చెట్టు. ఇందా చూడండి దండ ఇలా కుట్టాలండి, కాడలతోనే కుట్టాలండి దీన్ని. మన మనకైతే దారం గీరం అవసరం లేదండి, ఓన్లీ కాడలు ఉంటే చాలండి, కాడలతోనే కుట్టుకోవాలి దండ. ఈగలు కరుస్తూ ఇక్కడ దోమలు, అడవి దోమలు కరుస్తున్నాయండి ఉదయాన్నే కదా. చాలా అంటే చాలా దండిగా ఉన్నాయండి అడవి దోమలు ఇక్కడ. చూడండి దండ అయితే తయారైతుంది చూడండి. రంధ్రాలు ఇలా అండి, ఇలా కుట్టుకోవాలండి దండ. మనం కుట్టుకున్న తర్వాత దీన్ని నేను మెడలేసుకొని మీకు చూపిస్తానండి. నాకు ఇది కుట్టుకొని మెడలేసుకోవాలంటే చాలా ఇష్టం అండి, అందుకైతే కుట్టు కుడుతున్నాను. ఏందబ్బా చేపలక్క అన్ని పిచ్చి పిచ్చి చెట్లు లేస్తుంది అను అనుకోవద్దండి.
చూడండి ఎలా ఉందో చూడండి. ఏందబ్బా చేపలక్క మెడలేసుకుంటుంది అనుకున్నాను. చూడండి ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఎక్కువ శాతం పిల్లలప్పుడు ఇలా కుట్టుకునేది, ఇలా మెడలేసుకునేదండి. మా అమ్మ అయితే ఏది పిచ్చక్క పిచ్చి పిచ్చి అట్లా లేస్తున్నావు నువ్వు, ఏమిటిది ఇవి అని అంటుందండి మా అమ్మ. కాకపోతే నా మా అమ్మ మాటలైతే పట్టించుకోనండి, ఎందుకంటే మామూలులే మా అమ్మ ఏదో ఒకటి అంటుంటది అని అని వదిలేస్తాను నేను మాటలైతే. కానీ ఇలా దండ అయితే కుట్టుకున్న చూడండి, చాలా చాలా అంటే చాలా బాగుందండి దండ ఇది. కాకపోతే ఎందుకంటే మనం ఈ పూలను తెంచాం కాబట్టి మినిమం అంటే ఒక గంట అయితే ఉంటున్నాయండి ఈ పూలు, తర్వాత అయితే వాడిపోతాయి. చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఇట్ట గట్టిగా ఇదిలిచ్చిన కానీ రాలిపోవండి ఇవి, చాలా స్టాండర్డ్గా కుట్టాను చూడండి. మన దాలవందరం వాకిలికైతే చాలా బాగుంటాయండి. కాకపోతే ఏంటంటే మనం ఇవి కుట్ట ఇవి తీసుకోవాలి, ఎలా ఎందుకు పూలను చంపడం ఆలోచిస్తామని. కాకపోతే దాలవందరం వాకిలికైతే గుడి దగ్గర అయితే భలే ఉంటాయండి దండ. చూడండి బాగుందండి. ఈ పూల గురించి మీకు ఏమైనా తెలిసింటే కొంచెం కామెంట్ చూడండి. ఈ పూల ప్రదేశం ఎక్కడుందంటే మనకు అహోబిలంకి వెళ్ళే దారిలో ఆళ్లగడ్డకి అహోబిలానికి మధ్యలో ఉందండి మా విలేజ్. చూడండి ఎలా ఉన్నాయో పూలు. అహో అహోబిలానికి వెళ్ళే రూట్కి అయితే ఉన్నాయండి పూలు ఇవి. చూడండి చాలా అందంగా ఉన్నాయి. చూడండి మనం మనమైతే పది రోజుల కిందటైతే ఒక చెట్టు అయితే చూసామండి. ఆ చెట్టు ఏమి చెట్ట అనేది మీకు చూపిస్తాను. నేను చూసినప్పుడైతే చాలా సన్నగా ఉన్నాయండి మొగ్గలు. ఇప్పుడే ఇప్పుడు వెళ్ళి శుద్ధం శుద్ధం రండి, మొగ్గలు ఎంత పెద్దగా పూలు అయినాయో మొగ్గలు ఉన్నాయో అని అనేది మనం చూడాలండి. ఇప్పుడు చూద్దాం పండి. ఎందుకంటే అహోబిలం రోడ్డు అంటే చాలా అందంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ ఆ వైపు ఈ వైపు మనకైతే చెట్లు చాలా బాగున్నాయండి. హరేరామ్ చెట్టు అండి ఇది. ఆ చెట్టు ఏం చెట్టు అనేది మీకు చూపిస్తారండి.
చూడండి మొగ్గలు చూడండి. ఎందుకంటే మన మన సన్నజాజులు అయితే కొంచెం లావు ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఈ కొండ కొండ సన్నజాజులు కాబట్టి సన్నగా ఉన్నాయండి. బా స్మెల్ కూడా అద్దరు కూడా రావడం లేదు. చూడండి కొండ సన్నజాజి మీకు అక్కడ అందరూ చూపిస్తుంటారు అడవిలో పూలు, కానీ ఈ రియల్గా అడవి సన్నజాజి చూడండి ఎలా ఉన్నాయో. బా వాసనకే పడిపెట్టేట్టున్నామండి, అంతంటే అంత వాసన వస్తున్నాయి. ఉదయాన్నే కదండి, చాలా అంటే చాలా స్మెల్ అదరగొడుతుందండి. అందు అందుకే అందుకేనామండి పెద్దలు అంటారు అడవి పూలు అడవి పూలు వేరు. చూడండి ఈ వల్ల ఈ వల్ల చూడండి గురిగింజ, ఎర్ర గురిగింజ. ఎర్ర గురిగింజ మీకు ఎలా పూస్తుంది అని అనుకుంటారండి, కానీ ఇది కూడా ఒక తీగేనండి. చూడండి తీగే, మొత్తం తీగే రాలిపోతుంది మమ్మల్ని. చూడండి ఎర్ర గురిగింజ. మనకు తెల్ల గురిగింజ, పచ్చ గురిగింజ, గురిగింజలలో ఎన్నో గురిగింజలు ఉంటాయండి. కానీ నాకైతే ఇక్కడైతే ఈ రోజుటికైతే ఎర్ర గురి ఎర్ర గురిగింజని చూశానండి. చూడండి ఎలా ఉన్నాయో విత్తనాలు. ఏంటంటే ఈ వానలకు పడిపోవాల్సింది ఇంకా అలాగే నిలబడిపోయిందండి. రాలిపోయింటే కనుక్కోలేకపోదుము గురిగింజల్ని. చూడండి చాలా చాలా అంటే చాలా బాగున్నాయండి గురిగింజలు. ఖర్చుకొని చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఎందుకో ఎందుకబ్బా చేపలక్క గురిగింజలు తీసుకుంటున్నాను, కానీ నాకు ఈ అవసరం వస్తాయండి, ఎందుకు తీసుకుంటున్నా. అవసరం అంటే మామూలు అవసరం రావు నాకు. ఆ అవసరం వచ్చినప్పుడు మీకు చెప్తానండి దీని గురించి. ఇవి గట్టిగా ఉండే అందుకే రాలిపోలేదు. చూడండి ఎలా ఉన్నాయో గురిగింజలు, ఎర్ర గురిగింజ. ఇప్పుడైతే మన మొత్తానికైతే పూలైతే కోసుకుంటున్నామండి. చూడండి అడవి పూలు కోసుకుంటున్నా. సేమ్ మన సన్నజాజులు ఉన్నట్టు ఉన్నాయి కదండి. సన్నజాజులు ఉన్నట్టే కాదు, సన్నజాజులే, కొండ సన్నజాజులు. చూడండి సేమ్ మన చెట్టు పెట్ మన చెట్టుకు వచ్చినట్టు వచ్చింది ఇక్కడ గుత్తి, పూల గుత్తి. చూడండి ఎలా ఉందో. ఇవన్నీ రేపు ఇవన్నీ రేపు వచ్చేటండి పూలు.
ఇది ఇది ఇవన్నీ రేపు వచ్చేటి. కానీ మనం ఏంటంటే ఈరోజు పూలు ఈరోజు అడవి పూలు అడవి పూలకు వచ్చినానండి నేను. దేవునికి వేయాలండి ఇవి. అడవిలో పూలు అయితే దేవునికి వేయాలా. ఇంకా ఇదైతే ఇచ్చే కానీ ఉంది. చూడండి, ఈ ఈ చెట్టు ఏంద ఈ చెట్టు ఏమంటే అడవిలో చెట్టు కాబట్టి పూలు కొద్దిగా పూసిందండి. మనకు ఊళ్ళో చెట్లు అయితే కేజీలు కేజీలు పూచాయండి పూలు, సన్నజాజులు గుత్తులు గుత్తులు కాసి అలవాడిపోయింటాయి. కానీ ఇదేంటంటే అడవిలో నివసించే చెట్టు, అడవిలో నివసించే చెట్టు కాబట్టి కొద్దిగా పూసిందండి. చెట్టు కూడా చిన్నదేనండి, పెద్దది కాదు. కానీ తీగ కాబట్టి ఇగోండి ఈ పూలు పూసింది. నేనైతే ఈ పూలు అయితే దేవుని దగ్గర తీస్తానండి. చూడండి ఎలా ఉన్నాయో సన్నజాజులు, అడవి సన్నజాజులు అంటామండి మేమైతే. అడవిలో అడవిలో ఉంది కాబట్టి అడవి సన్నజాజులు అండి. చూడండి, మనకైతే ఈ చెట్టు అయితే ఇక్కడ ఫారెస్టర్లు అయితే ఉందండి. కొంతమంది ఏమంటారంటే మీకు ఆ పూలని చూపించి ఈ పూలని చూపించి ఇవి సన్నజాజులే అవి సన్నజాజులే ఈ చె ఈ చెట్టు సన్నజాజుల చెట్టు అని అంటారండి. కానీ ఆ సన్నజాజులు అంటే ఇవేనండి, ఈ చెట్టే. కానీ వాళ్ళు చూపించేది వీళ్ళు చూపించేటి కానీ ఉంటే ఉండొచ్చు వాళ్ళు వీళ్ళు చూపించినట్టు. కాకపోతే నికరమైన సన్నజాజి అంటే ఇదేనండి. చూడండి ఎలా ఉన్నాయో పూలు, చాలా అంటే చాలా బాగున్నాయి. వాసన అయితే దంచి పెడుతుందండి, వాసన బా స్మెల్ అదరగొడుతుందండి. ఇచ్చేటప్పుడు ఇంకా స్మెల్ వచ్చింటుందండి, రోడ్లోకి వచ్చింటుంది. కాకపోతే ఏందోలే వాసన అని దేవుని దగ్గర వచ్చింటుంది అని అనుకొని వెళ్ళింటారు. కానీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.